అన్ని అవార్డులు వస్తున్నాయి అన్న.
నా పేరు పల్లె సంజీవయ్య. నేను జోగిపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్. ఈరోజు ఈ టేక్మాల్ మండల్లో మరి మాదిగల సభ ఏదైతే ఇరవై నాలుగు తారీఖు నాడు జోగిపేటలో మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు తీసుకున్న తర్వాత దేశంలోనే అత్యుత్తమైనటువంటి అవార్డు మందకృష్ణ గారికి రావడం జరిగింది. ఆయన గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ కోసం, అదే కాకుండా గుండె జబ్బులు పిల్లల కోసం, ఆరోగ్యశ్రీ కోసం, అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో నేత గీతా కార్మికులకు సంబంధించిన పెన్షన్లు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు సంబంధించిన పెన్షన్లు మరి ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళకు పెంచుతామని చెప్పేసి వికలాంగులకు ఆరు వేలు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, గీతా కార్మికులకు, నేతా కార్మికులకు కూడా ఈ రకంగా పెన్షన్లు పెంచుతామని చెప్పేసి వాగ్దానాలు చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతూ ఉంది. కానీ ఈ వృద్ధులకు, వితంతులకు, నేతా గీతా కార్మికులకు, వికలాంగులకు పెన్షన్లు పెంచుతామని చెప్పేసి పెంచకుండా ఏదైతే జాప్యం జరుగుతుందో అవి పెంచాలనేటటువంటి డిమాండ్ తోటి మందకృష్ణ గారు ఏదైతే సమన్వయ సభ జోగిపేటలో ఇరవై నాలుగు నాడు జరపబోతున్నాం. మరి నియోజకవర్గం నుంచి నేతా కార్మికులు, గీతా కార్మికులు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు వీళ్ళందరినీ పెద్ద ఎత్తున జాగృతం చేసి మరి సన్నాహక సభ జోగిపేటలో ఇరవై నాలుగు నాడు ఏర్పాటు చేసి ఆ తర్వాత వచ్చే నెల తొమ్మిదో తారీఖు నాడు హైదరాబాద్లో పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క బాధితులకు ఏదైతే పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్లు పెంచే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్లకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నటువంటి మందకృష్ణ మాదిగ గారికి మద్దతుగా ఈ నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున జనాలను సమీకరించి మరి ఆ యొక్క సభను ఆ ఆ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకునే విధంగా, సాధించుకునే విధంగా, సాధించుకునే వరకు కూడా ఈ యొక్క మూమెంట్, ఈ ఉద్యమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరి పత్రికా సోదరులకు కూడా ఈ అంశం మీద ఏదైతే ఉందో ఇది న్యాయమైన పోరాటం, పేద వర్గాలకు, బలహీన వర్గాలకు జరిగినటువంటి న్యాయ పోరాటంలో మీ వంతు పాత్రను కూడా నిర్వహించాలని చెప్పేసి మరి టేక్మాల్ మండల్ నుంచి కూడా టేక్మాల్ మండల్ నుంచి కూడా మరి ఎంఆర్పిఎస్ కార్యకర్తలతో పాటు వృద్ధులను, వికలాంగులను, నేతా గీత కార్మికులను అందరినీ కూడా జోగిపేటలో జరిగేటటువంటి సభకు పెద్ద ఎత్తున తరలించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్. విమర్శించే విధంగా కానీ ఒక పార్టీ తరఫున మేము పనిచేస్తున్నటువంటిది ఏం లేదు. ఇది కేవలము బాధితులకు న్యాయం జరగాలనేటటువంటిది, ఏ నాయకుడిని కూడా విమర్శించాలనేటటువంటి ఉద్దేశం మాకు లేదు. ఇది కేవలము సామాజిక ఉద్యమము, సామాజిక కోణంలో జరుగుతున్నటువంటి పోరాటంలో మరి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈయన మాజీ మున్సిపల్ జోగిపేట మాజీ వైస్ చైర్మన్, ఈయన జోగిపేట కౌన్సిలరు, ఈయన అర్జునయ్య ఎక్స్ జెడ్పీటీసీ జోగిపేట, సంజీవయ్య మరి ఎంఆర్పిఎస్ నాయకుడు, ఇక మిగతా మీ ఈయన ఎంపీటీసీ అట్లా మన పుల్కల్ మండలంలో ఇటిక్యాలకు సంబంధించిన ఎంపీటీసీ ఇప్పుడు ఈయన. ఇక ఇక మీకు సంబంధించిన వాళ్ళందరూ కూడా సాయిలు, సుధాకరు మిత్రుడు వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా రేపు జరగబోయే ఇరవై నాలుగు నాడు జరగబోయేటటువంటి సభకు సమన్వయం చేయడానికి ఇక్కడ మేము టేక్మాల్కు రావడం జరిగింది.
అన్నా తీసు మళ్ళీ చేసిన నీకు
కాబట్టి వచ్చిన మీకు అందరికి కూడా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏ తీసుకుంటారు తీసుకుంటారు ఫోన్ చేసి
ఇరవై నాలుగవ తారీఖు నాడు ఆందోళన నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయిన ఆందోళనలో మరి వికలాంగులను ఉద్దేశించి మరి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఎవరైతే అర్హులో వాళ్ళు ఏదైతే పొందవలసినటువంటి పెన్షన్ ఉందో దాన్ని గత ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాలనే ఉద్దేశంతో మరి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న కాలంలో కూడా ఇంకా వాళ్ళకు పెన్షన్లు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా ఆ యొక్క పెన్షన్ను పెంచకుండా ఈ రకంగా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఈ ప్రజలను ఏదో రకంగా మోసం చేసి ఈ రకంగా అధికారాన్ని చెలాయిస్తున్నటువంటి విషయాన్ని గమనించినటువంటి మందకృష్ణ మాదిగ గారు మరి వారి పక్షాన ఈ యొక్క ఉద్యమాన్ని చేసి వారందరికీ పెన్షన్ పెరగాలే, పెంచాలే అనే ఉద్దేశంతో అన్ని కులాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యమాన్ని ఈ రకంగా చేపట్టాలనే ఉద్దేశంతో మన మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. భారీ ఎత్తున సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు మరి రాష్ట్ర స్థాయిలో పెద్ద మీటింగ్ను ఏర్పాటు చేస్తున్నాడు. దాన్ని ఉద్దేశించే ఈ యొక్క ఆందోళనలో ఈ సమన్వయ మీటింగ్ను చేసుకొని ఆ పెద్ద మీటింగ్కు అందరూ హాజరు కావాలనే ఉద్దేశంతో ఆయా మండలాలలో ఈ వికలాంగులు, నేత కార్మికులు మరి మరి వారందరూ కూడా హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మందకృష్ణ గారు ఏదైతే ఏర్పాటు చేస్తూ ఉన్నారో దాని అందరం కూడా మనము కార్యకర్తలను అందరినీ తీసుకొని వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరితో నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై జై మాదిగా.
మన టేక్మాల్ మండల కేంద్రానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పల్లె సంజీవన్న గారికి మరియు అందరూ మాజీ జెడ్పీటీసీ అర్జునన్న గారికి మరియు మాజీ కౌన్సిలర్లు ప్లస్ మా ఎంఆర్పిఎస్ అందోల్ నియోజకవర్గ సీనియర్ నాయకుడు సంజీవన్న గారికి మరియు టేక్మాల్ మిత్రులు బొబ్బిడి సుధాకర్ గారికి, శశి గారికి, లక్ష్మణ్ గారికి ప్రత్యేక అభినందనలు వచ్చినందుకు ఆ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అయితే ఇరవై నాలుగు నాడు మందకృష్ణ మాదిగ అన్నగారు, పద్మశ్రీ గౌరవనీయ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు జోగిపేటకు విచ్చేస్తున్న తరుణంలో ఆ ఇరవై నాలుగు ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి టేక్మాల్ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి పింఛన్దారులు, నేతా గీత కార్ కార్మిక పింఛన్దారులు, వికలాంగుల పింఛన్దారులు మరియు అన్ని పింఛన్దారులకు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ పింఛని డబ్బులు పెంచిన పెంచిన అమౌంట్ను ఇవ్వలేకపోతుంది. కాబట్టి ఆ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావడానికి సామాజిక ఉద్యమం ఇప్పటి వరకు ఎంఆర్పిఎస్ అంటే ఒక మాదిగ జాతికి కోసమే ఉద్యమం చేసినాం. ఇప్పుడు ఆ ఉద్యమము ఇప్పుడు విజయవంతమైనందుకు ఇప్పుడు జాతి కోసమే కాదు, ఒక భారతదేశంలో ఉన్న అన్ని జాతులలో సామాజికంగా ఆలోచన చేసి సామాజిక ఉద్యమము చేయడానికి అన్న ప్రతినబూనిండు. కాబట్టి ఆ ఉద్యమంలో కూడా టేక్మాల్ మండలంలోని అన్ని గ్రామం నుంచి అన్ని గ్రామాల నుంచి టేక్మాల్ మండల కేంద్రం నుంచి భారీ ఎత్తున తరలించడానికి మాయంతు సహాయ సహకారాలు చేస్తామని దీనికి ప్రతి ఒక్కరూ ఒక అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాను. జై మాదిగ.
ఈ యొక్క కార్య మాదిగ సామాజిక వర్గాన్ని బలోపేతం చేయడానికి చేసినటువంటి పల్లె సంజయ్ గారికి, అదేవిధంగా జోగిపేట ఆంధ్ర నియోజకవర్గం యొక్క కౌన్సిలర్కి, ఎగ్జెక్యూటివ్ గారికి, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుండి కొనసాగుతుంది. ఈ యొక్క ఉద్యమం గురించి మేము ఎంత తెలుసుకున్నా తక్కువనే, ఎందుకంటే మీలాంటి నాయకులు ఉండడం వల్లే ఈ సామాజిక వర్గానికి న్యాయం అనేది జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మాలాంటి యువతరం అనేది నేడు కొనసాగుతున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి లబ్ధి అనేది పొందకుండా మీరు సుదీర్ఘమైన పోరాటాన్ని గత ముప్పై మూడు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఉద్దేశం ఎంతైనా ఉంది. కాబట్టి గత వచ్చేవారం ఇరవై నాలుగు తారీఖున జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి టేక్మాల్ మండల వ్యాప్తంగా అనేకులం ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. జనవరిలో ఏర్పాటు చేసినటువంటి లక్ష డప్పులు కార్యక్రమంలో జిల్లాలోనే టేక్మాల్ మండల కేంద్రంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీలను డప్పులతో ఏకం చేసి దాదాపుగా మండల కేంద్రం మొత్తం కూడా పాదయాత్రగా మేము వెళ్ళినాం. అధిక ముఖంలో దాదాపుగా ఒక యాభై వేల రూపాయలు మేము జమ చేసుకొని ఆ ప్రోగ్రాంను కండక్ట్ చేసి జిల్లాలోనే ఒక ఉన్నతమైన ప్రోగ్రాంగా లక్ష డబ్బులు వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతంగా మేము నెలకొల్పినాం. దాదాపుగా జిల్లా స్థాయిలో మాకు ప్రశంసలు వచ్చినాయి. మా యువజన సంఘం ఆదర్శ సంఘానికి మంచి పేరు అనేది ఆ యొక్క కార్యక్రమంతో వచ్చింది. దాని యొక్క రుజువు కూడా మీకు మేము చూపిస్తాం.
ఇక ముందు జరిగేటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మా యొక్క క్రియాశీలకమైన పాత్ర ఉంటుంది. మా తాతగారు సుధాకర్ గారు దాదాపుగా ఎంఆర్పిఎస్ నాయకులు, జిల్లా నాయకులుగా కొనసాగుతారు. వారి యొక్క సూచనలు కూడా మేము తీసుకున్నాం. మండల కేంద్రంలో జెడ్పీటీసీ కూడా మన సామాజిక వర్గంలో ఉన్నారు, ఎంపీపీ కూడా మన సామాజిక వర్గంలో ఉంది. ఉన్నతమైనటువంటి పదవులు టేక్మాల్ మండల కేంద్రంలో మన మాదిగలే అనుభవిస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జిల్లా వ్యాప్తంగా కూడా టేక్మాల్కి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంది. అనేకమైన ఉద్యమాల్లో కూడా మేము ముందుండి ఈ యొక్క కార్యక్రమాలని జరిగిస్తున్నాం. అందుకు మీ మీరందరూ కూడా మా గురించి తెలుసుకోవాలి. ఈ మేజర్ గ్రామ పంచాయతీలో దళితుల యొక్క సామర్థ్యం అనేది ఎక్కువ, జనాభా కూడా ఎక్కువనే. మా యొక్క ప్రభావం అనేది మేజర్ గ్రామ పంచాయతీ పైన అధిక మొత్తంలో ఉంది. మార్కెట్ కమిటీ వేలంలో కూడా మేమే ముందుంటాం. దాదాపు మూడు మార్కెట్ కమిటీలు కూడా మాకే ఉంటాయి. మన యొక్క జనసాంద్రత, మన యొక్క పవర్ అనేది మండల కేంద్రంలో ఎక్కువ. అందుకని మేము ఇరవై నాలుగు తారీఖు జరిగేటువంటి జోపేట కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తామని కోరుతూ ముగిస్తున్నాను.